యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. సంక్రాంతి ముగ్గుల పోటీలు కార్యక్రమానికి స్వాగతం. సో ప్రతి సంవత్సరం కూడా మనకి యాక్ట్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు అనేది నిర్వహిస్తూ ఉన్నాం. సో ఈ ఇయర్ కూడా అంతే ఘనంగా మనం సంక్రాంతి ముగ్గుల పోటీల్లో భాగంగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ముగ్గుల పోటీలు అనేది నిర్వహిస్తున్నాం. సో చూసినట్లయితే సంక్రాంతి పండుగ అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది ముగ్గులు. ఎంతో అందంగా అందరూ కలిసి చక్కగా ముగ్గులు అనేది వేసుకుంటూ ఎంతో ఘనంగా మనం ఈ పండుగను జరుపుకుంటున్నాం. సో అలాగే ఈరోజు కూడా ఎప్పట్లాగానే ఇంకా ఘనంగా చెప్పాలి అని అంటే సో అందరూ మహిళలందరూ కూడా చక్కగా ముగ్గులు అనేది స్టార్ట్ చేసేసారు. సో ఈరోజు మనకి గిఫ్ట్ స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు వచ్చేసి నిర్మలా ఏజెన్సీస్ అండ్ అలాగే కన్సలేషన్ ప్రైజెస్ అనేది స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు వచ్చేసి ఉషా వాళ్ళు. అండ్ ఈరోజు మొత్తానికి ఏంటంటే సో ఆల్మోస్ట్ మనకి 50-60 మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ ఇందులో 3 మెంబర్స్ ఫైనల్లో వస్తారనమాట. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టీవీ అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి wet grinder and third prize వచ్చేసి మిక్సీ. సో ఈ మూడు ప్రైజెస్ ఎవరు గెలుచుకుంటారో ఈరోజు చూద్దాం.
సో మనతో పాటు నిర్మలా ఏజెన్సీస్ నిర్వాహకులు నరసింహారెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సో యాక్ట్ నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలు కార్యక్రమానికి స్వాగతం. మీకు ఎలా ఉన్నారు?
ఎంత బాగున్నామమ్మా, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. సో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా యాక్ట్ ముగ్గుల పోటీలు అనేది నిర్వహిస్తుంది సంక్రాంతి సందర్భంగా. సో మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? సో మీరు ఇక్కడే ఉండి మొత్తం వాళ్ళు అందరూ కూడా ఎలా వేశారు ఏంటనేది మీరే చూశారు. అండ్ that ఈ రోజు ఈ ముగ్గుల పోటీలకి స్పాన్సర్స్ వచ్చేసి మన నిర్మలా ఏజెన్సీస్ వాళ్ళేనమాట. సో ప్రతి కార్యక్రమంలో ఎప్పుడు కూడా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా ముందుంటారు. సో చెప్పండి సార్.
మా లాస్ట్ ఇయర్ కూడా డిఆర్ ఉత్తమంలో ఇదే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అప్పుడు కూడా మేమే అందరికీ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు యేసుబ్బారెడ్డి స్టేడియంలో మీరు ఘనంగా, అంటే ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఘనంగా నిర్వహించారు. ఈ నిర్వహణలో లాస్ట్ ఇయర్ 45 మంది ఇన్వాల్వ్ అయితే ఈ సంవత్సరం 56 మంది ఇన్వాల్వ్ అయ్యారు. అంటే దగ్గర దగ్గర 20% యాడ్ అయ్యారు. అంటే ప్రతి సంవత్సరం ఇదే విధంగా పెరుగుతూ పోవాలని, ఈ ముగ్గుల పోటీ అనేది మన పెద్ద పండగకు, సంక్రాంతి పండుగ అనేది హిందువులకు పెద్ద పండుగ అంటారు. ఇక్కడ ముఖ్యంగా మన ఏరియా నెల్లూరు, మన ఏరియాలో దీన్ని ఎక్కువ ప్రాముఖ్యతగా చూసుకునే పండుగ. ఈ పండగకు మన యాక్ట్ వాళ్ళు ముగ్గుల పోటీలు పెట్టడం అనేది చాలా సంతోషం. నెల్లూరు జిల్లా గర్వకారణంగా భావిస్తాం. అదేవిధంగా ఆడవాళ్ళు ముఖ్యంగా ముగ్గులు మర్చిపోయే స్టేజ్ వచ్చింది, ముగ్గులు వేయడం అనేది మర్చిపోయే స్టేజ్ వచ్చింది. అట్లా కాకుండా ముగ్గులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవడం, ముగ్గుల పోటీ పెట్టడం, ముగ్గులు వేయాలి, ప్రతి ఇంటిది ముందు ముగ్గులు ఉండాలి అనే కాన్సెప్ట్లో మీరు చేసే కార్యక్రమం చాలా బాగుంది. ఇదే కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి LED TV.
Second prize ultra grinder, third prize వచ్చేసి మిక్సీ. దానికి మనమే స్పాన్సర్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ first prize, second prize, third prize ఇదే విధంగా మిగిలిన వాళ్ళకు కూడా ఈ సంవత్సరం రాకపోయినా నెక్స్ట్ ఇయర్ గ్యారంటీగా వస్తాయి. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ముగ్గుల పోటీలో పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా ముగ్గులు వేయాలి.
అలాగే మనతో పాటు డాక్టర్ బివి రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు మీకు ముందుగా.
Thank you and wish the same.
Thank you sir. So ఈ రోజు యాక్ట్ నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలు మీకు ఎలా అనిపించింది?
నిజంగానే పండుగ వాతావరణం ఇక్కడ చూస్తే కనిపిస్తూ ఉన్నది. పట్టణం నుంచి ఎంతోమంది మహిళలు వచ్చి నిజంగా పార్టిసిపేట్ చేయటం అనేది చాలా గొప్ప కారణం. మీ అందరికీ కూడా నిర్మలా ఏజెన్సీస్ నరసింహారెడ్డి గారి తరఫున అభినందనలు. అన్నగారు ఇప్పటివరకు ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టారు. మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం కూడా అన్నగారు చేపట్టడం చాలా గర్వకారణం. ప్రైజ్ అంటే ఏదో 500, 600, 700 ఇవ్వటము, ఇక్కడ వేల రూపాయల వస్తువులు ఇవ్వటం అనేది నిజంగా చాలా చాలా శుభపరిణామం. ఇదే విధంగా అన్నగారిని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలని భవిష్యత్తులో నిర్వహిస్తే నిజంగానే యాక్ట్ వారు అందరూ కూడా గర్వంగా ఫీల్ అవుతారు. Thank you one and all.
అందరికీ ఇక్కడ వచ్చి ముగ్గులు వేసిన అందరికీ నా కంగ్రాచులేషన్స్. మీరు ముగ్గు వేయడం వచ్చింది అంటే మీరు ఆల్రెడీ విన్నర్స్. సో ఎవరు ఏం ఫీల్ అవ్వద్దు, అందరికీ ప్రతి ఒక్కరికి బహుమతులు ఉన్నాయి. మన యాక్ట్ సిటీ వారు అద్భుతంగా కండక్ట్ చేశారు. సో థర్డ్ ప్రైజ్ విన్నర్ వచ్చి నిర్మలా ఏజెన్సీస్ వాళ్ళు మంచి మంచి బహుమతుల్ని ప్రదానం చేస్తున్నందుకు ఒక్కసారి నిర్మలా ఏజెన్సీస్ వారికి మన ధన్యవాదాలు తెలియజేద్దాం. చప్పట్లండి అందరూ. Thank you, thank you. ఇంత మంచి ప్రోగ్రామ్ కి ముందుకు వచ్చి సహకరించినందుకు thank you Narasimha Reddy గారు. అలాగే third prize winner 22, number 22. మన సాంప్రదాయం ఉట్టిపడేటట్టుగా కలర్ కాంబినేషన్స్ కానీ గొబ్బెమ్మలు కానీ పెట్టడం, అలాగే ప్రతిదీ ఈ అందులో విశదీకరించారండి. చాలా బాగా వేశారు. మీ గీత కానీ అంతా ముగ్గు ఎలా వేయాలి అనేది దానిలో కనిపించింది మాకు సాంప్రదాయబద్ధంగా. So congratulations, you are the third prize winner. Seshamma గారు 41 మీరేనా?
శేషమ్మ గారు. 41 శేషమ్మ గారు సెకండ్ ప్రైజ్ విన్నర్. ఏంటంటే దీంట్లో కాన్సెప్ట్ ఉంది, తర్వాత ముగ్గు చాలా బాగుంది. బాగా అంటే మనకి సంక్రాంతికి సంబంధించి ప్రతి ఒక్క కాన్సెప్ట్ దాంట్లో పెట్టారు. అంటే ఒక భోగి పండగకి సంబంధించింది కానీ.
ఈ గిఫ్ట్ గెలిచినందుకు మీకు ఎలా ఉంది? నిర్మలా ఏజెన్సీస్ వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు? జస్ట్ మీరు సింపుల్ ముగ్గేశారు, వాళ్ళు ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తున్నారు, మీకు ఎలా ఉంది?
First of all thank you to one and all ACT city వాళ్ళకి అండ్ నిర్మలా ఏజెన్సీ వాళ్ళకి. అసలు ఇక్కడ కాంపిటీషన్ ఉందని నాకు 8 o'clock తెలిసింది, మార్నింగ్ 8 o'clock. 8 o'clock అసలు నేను వస్తానా, కాంట్ do it అనుకున్నాను. అసలు నేను వస్తానా, వేయగలుగుతానా ఈ టైంలో, ఇంత తక్కువ టైంలో అనుకున్నాను. అవును, అంటే ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉంటామండి. అంటే సంక్రాంతి అంటే నేను 7 ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను. మొన్న రీసెంట్గా మన విఆర్ కాలేజ్లో కూడా పార్టిసిపేట్ చేశాను, దాంట్లో కూడా ప్రైజ్ వచ్చింది మనకి. వాడుకుంటున్న పండగ రోజు పిండి వంటలు చేయడానికి మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాతోటి మా అమ్మగారు కూడా హెల్ప్ చేస్తారు ప్రతిరోజు. మా బాబు కూడా వచ్చాడు, 5 మంత్స్. అసలుకి ముగ్గు కంప్లీట్ కూడా కాలేదు, ఈ మధ్యలోనే అబ్బాయి క్రయింగ్ స్టార్ట్ చేసేసాడు. ఫీడింగ్ కదా మళ్ళీ ప్రాబ్లం అవుద్ది అని కూడా చాలా ట్రబుల్ అయ్యాను. బట్ నాకు ఏం ప్రాబ్లం లేకుండా వచ్చింది.
చాలా చాలా అంటే చాలా నీట్గా వేశారు. అందులో స్త్రీకి మరో జన్మ అనేది అమ్మ అమ్మ అవుతే ఆ జన్మ వేరనమాట. పెళ్లిలో కూడా ఉండదు ఆ ఆనందం అనేది, మనం తల్లి అయినప్పుడే ఉంటుంది. అలాంటిది దానిని ఆ చిత్రపటంలో వేశారు, ముగ్గుగా చక్కగా చేశారు. సో వారెవరో కాదండి, 16వ నెంబరు, 16 నెంబర్ జి లక్ష్మి గారు. కంగ్రాచులేషన్స్. అమ్మని, గురువుని, దైవాన్ని, చదువుని, హరిదాసుని, అలా ప్రతి కాన్సెప్ట్, గుమ్మడికాయని, చెరుకు ముక్కల్ని, సూర్యుణ్ణి, గంగిరెద్దుల్ని, అలాగే గాలిపటాల్ని, what not అని వేశారు. నిజంగా చాలా చాలా బాగుంది లక్ష్మి గారు, కంగ్రాచులేషన్స్. మీ ఆనంద బాష్పాలు కనిపిస్తున్నాయి. మీ గిఫ్ట్ ఇస్తున్నందుకు సార్ కూడా ఇంకా ఆనందంగా ఉన్నారు.
ఇప్పుడు మాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ మీ నుంచి నాలుగు మాటలు మా ప్రేక్షకులకు.
సంక్రాంతి ముగ్గుల పోటీలు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరగడం అనేది చాలా ఆనందం. ఎక్కడో జరిగితే ఇంత ఆనందం ఉండదు. కారణం ఏంటంటే మేము ఉదయాన్నే 2 గంటలు ప్రతిరోజు ఇక్కడ గడపడం అనేది మాకు అలవాటు. స్విమ్మింగ్ అనండి, వాకింగ్ అనండి, యోగా అనండి. ఈ స్విమ్మర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేనే, యోగా అసోసియేషన్ ప్రెసిడెంట్ నేనే. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా స్విమ్మింగ్ చేయాలా, యోగా చేయాలి, వాకింగ్ చేయాలి అనే కాన్సెప్ట్లో, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే కాన్సెప్ట్లో రెగ్యులర్గా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం రావడం అనేది మా అందరికీ చాలా ఆనవాయితీగా వస్తుంది 25 ఇయర్స్ నుంచి. అటువంటి ప్లేస్లో ఈరోజు ముగ్గుల పోటీ జరగడం అనేది చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో వీళ్ళు ముగ్గులు వేయడమే కాకుండా సంక్రాంతి పండుగ ఆనవాయితీకి సంక్రాంతి పండుగ ఏమేమి ఉండాలా, ఏ ఏ విధంగా వేస్తే బాగుంటుంది, సంక్రాంతి పండుగను ముగ్గుల్లో చూపించడం అనేది చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు ముగ్గు వేయడమే కాకుండా ముగ్గులో సంక్రాంతి పండుగను చూపించారు. అటువంటి లక్ష్మి గారు, జయ, శేషమ్మ గారు వీళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నామా. Thank you, all the best.
సో మన యాక్ట్ నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమంలో సో మొదటి విజేత లక్ష్మి గారు ఉన్నారు మనతో పాటు. తన హ్యాపీనెస్ ఎలా ఉందో మాట్లాడదాం. హాయ్ లక్ష్మి గారు.
హాయ్ అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ఎందుకనంటే ఇంతమంది ముగ్గులు వేశారు, బట్ మీరొక్కరు ఫస్ట్ విన్నర్ అయ్యారు. అండ్ మీకు ఆ ప్రైజ్ తీసుకుంటున్నప్పుడు కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేసాయి, ఆనంద బాష్పాలు. సో చెప్పండి, మీ హ్యాపీనెస్ని మా యాక్ట్తో షేర్ చేసుకోండి.
ఈ ముగ్గుల పోటీ నిర్వహించిన యాక్ట్ మేనేజ్మెంట్కి చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. నిర్మలా ఏజెన్సీ వారికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ thank you.
So ఎన్ని ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు మీరు ముగ్గుల పోటీలో?
యాక్ట్ వాళ్ళు ముగ్గుల పోటీ స్టార్ట్ చేసినప్పటి నుంచి వేశాను. తర్వాత 2 ఇయర్స్ ప్రెగ్నెన్సీ డెలివరీ వల్ల పార్టిసిపేట్ చేయలేక ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను.
ఓకే, సో ఎన్నిసార్లు మీకు ప్రైజ్ వచ్చింది?
పార్టిసిపేట్ చేసినప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చాయండి. ఇప్పుడు మళ్ళీ వచ్చింది.
ఓకే, మళ్ళీ మొదటి బహుమతి.
మళ్ళీ వచ్చింది.
ఓకే, సో మీ ఆనంద బాష్పాలు ఆ సెకండ్ మేము చూసాము, సో అది కూడా షేర్ చేసుకోండి. ఎందుకు మీ కళ్ళలో నీళ్ళు వచ్చాయి వెంటనే?
అంటే ఏం లేదు, ముగ్గులు చూస్తారనుకున్నాను కానీ నా కాన్సెప్ట్ని చూసినందుకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. అందరూ అందరినీ గొప్పగా చూస్తారు, బట్ మనం పేరెంట్స్ని అంత చూడరు. ఏం లేదు, మన గురువుల్ని కానీ నాన్నని కానీ కాన్సెప్ట్ ఏంటంటే నడిపించే నాన్న కన్నా, చదువు చెప్పే గురువు కన్నా, మనల్ని అన్ని వరాలు ఇచ్చే దైవం కన్నా ఫస్ట్ మనల్ని నవమాసాలు మోసి కనిపించే తల్లి అందరికంటే కూడా గొప్పది. సో అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆమెకి చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఓల్డ్ ఏజ్లో మన పేరెంట్స్ని అయితే లీవ్ చేయకూడదు, వాళ్ళ చేతులు పట్టుకొని వాళ్ళకి ఉండాలి తోడుగా అనేది నా కాన్సెప్ట్ అండి. సంక్రాంతి అంటేనే బయట నుంచి పిల్లలు అందరూ పల్లెటూర్లకు వచ్చి పేరెంట్స్తో గడపడము. సో అదే కాన్సెప్ట్గా తీసుకున్నాను. అందరూ ఎక్కడెక్కడో చదువుకొని ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కదా! వచ్చి పేరెంట్స్ తోటే ఉండి వాళ్ళకి హ్యాపీనెస్‌ని ఇచ్చి వాళ్ళని బాగా చూసుకోవాలండి.
Thank you, thank you Lakshmi గారు అండ్ కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ మనతో పాటు శేషమ్మ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. కంగ్రాచులేషన్స్ శేషమ్మ గారు.
Thank you అండి.
యాక్చువల్లీ మీ ప్రౌడ్ మూమెంట్ ఏంటి అని అంటే, చిన్న బాబు 5 మంత్స్ బాబుని, అంటే బేసిక్గా ఏమనుకుంటాం, చిన్న చిన్న పిల్లలు ఉంటే ఇంట్లో ఉందాంలే, ఏం పార్టిసిపేట్ చేద్దాంలే, ఏముందిలే అని అనుకుంటాం. అయినప్పటికీ చిన్న బాబుని తీసుకొని వచ్చేసి, సో అయినా కూడా వాళ్ళ పేరెంట్స్ దగ్గర బాబుని ఇచ్చేసి తను చక్కగా ముగ్గేసింది. చాలా బాగుంది ముగ్గు కూడా. సో శేషమ్మ గారు, మీ ఫీలింగ్ ఏంటి? How your feeling?
చాలా హ్యాపీగానే ఉంది. అంటే ఇక్కడ ముగ్గులు పోటీ ఈరోజు యాక్ట్ వాళ్ళు కండక్ట్ చేస్తారు కదా ముగ్గులు పోటీ. కానీ వీళ్ళు ప్రతి ఇయర్ పెడతారు. బట్ నేను ఎప్పుడూ రాలేదు యాక్ట్కి. ఈరోజు ఫస్ట్ టైం యాక్ట్ ముగ్గులు పోటీకి రావడము. అలాగే నిర్మలా ఏజెన్సీ వాళ్ళు ఈ బహుమతులు ఇచ్చేదానికి స్పాన్సర్ చేశారు. వాళ్ళకు కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ముగ్గుల పోటీ అంటే మామూలుగా టాప్ 10 ఉన్నాయి ఇక్కడ ముగ్గులన్నీ. అంతా బాగా వేశారు ఈరోజు. ముందు ఇక్కడ ముగ్గుల పోటీ పెట్టాలని ఒక థాట్ ఆలోచించారు కదా యాక్ట్ వాళ్ళు, అది ఇంకా సూపర్. ఎందుకంటే గ్రౌండ్ ఉంది, అంత క్లీన్గా ఉంది. ఏంటంటే ఒక్కో దగ్గర మట్టి అదంతా తీయడానికి చాలా నెంబర్ ఆఫ్ టైం పట్టుద్ది. ఆ టైమే అక్కడ చాలా సేపు కిల్ అయిపోద్ది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక్క నిమిషము మనము అట్లా ఒక క్లాత్ తీసుకున్నట్లు అంటే అంత క్లారిటీగా నీట్గా మట్టి అంతా వచ్చేస్తుంది. అలా ముందు గ్రౌండ్ ఎతకడం, మేము కాదు ముగ్గుల పోటీలో ఫస్ట్ రావడం, మేము రావడానికి వీళ్ళు కారణమయ్యారు.
సరే, అయితే సో మీరైతే చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేశారు అండ్ మా తరపు నుంచి కూడా మీకు కంగ్రాచులేషన్స్.
ఎందుకంటే
ప్రతి ఇయర్ కూడా ఇలానే పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you. And మనతో పాటు థర్డ్ విన్నర్ జయ గారు ఉన్నారు, తనతో మాట్లాడదాం. హాయ్ జయ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను.
And first of all congratulations. ఇంతమంది పార్టిసిపేట్ చేశారు ముగ్గులు పోటీల్లో, మీకు థర్డ్ ప్రైజ్ వచ్చింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. లాస్ట్ 5 ఇయర్స్ are 6 years నుంచి నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈ ఇయర్ కూడా నాకు ఏదో ఒక ప్రైజ్ వస్తుందనే కాన్ఫిడెన్స్తోనే వచ్చాను. థర్డ్ ప్రైజ్ వచ్చింది, దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఓకే,
లాస్ట్ ఇయర్ నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను, కానీ ఇప్పుడు పార్టిసిపేట్ చేసి విన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
అండ్ మనకి గిఫ్ట్స్ అన్ని అందించింది కూడా నిర్మలా ఏజెన్సీస్ వాళ్ళు, వాళ్ళకి కూడా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Thanks to Nirmala agencies. First నాకు థర్డ్ ప్రైజ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
సో వ్యూయర్స్ చూసారు కదా, ఈరోజు మన యాక్ట్ నిర్వహించిన ముగ్గుల పోటీల్లో చాలా మంది పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా అంటే వాళ్ళ టైం కుదుర్చుకొని చక్కగా ప్రతి ఒక్కరు కూడా మంచి సంక్రాంతి కాన్సెప్ట్తో చక్కగా ముగ్గులు వేశారు. అలాగే మొదటి 3 బహుమతులు మనకి నిర్మలా ఏజెన్సీస్ వాళ్ళు అందించారు. అండ్ అలాగే 10 కన్సలేషన్ ప్రైజెస్ వచ్చేసి ఉషా కంపెనీ వాళ్ళు అందించారు. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు విన్నర్స్ కాబట్టి అందరూ చక్కగా బహుమతులు తీసుకుని చిరునవ్వుతో ఇంటికి వెళ్ళారనమాట. So hope you all enjoyed అని కోరుకుంటూ మరొక్కసారి యాక్ట్ ప్రేక్షకులందరికీ భోగి సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.